హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 100 గజాల్లో కనుక G+1 కట్టుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి 900 స్క్వేర్ ఫీట్ రావడం జరుగుతుంది. 100 గజాలు అంటే ఈ 900 స్క్వేర్ ఫీట్కి కాస్ట్ ఎస్టిమేట్ జరుగుతుంది. అంటే G+1 కాబట్టి 1800 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అదేవిధంగా మెట్ల రూమ్ 100 స్క్వేర్ ఫీట్, మొత్తం కలిసి మనకి 1900 స్క్వేర్ ఫీట్ అయితే మనకి ఎస్టిమేషన్ జరిగింది అనమాట. మనం ఎక్కడ సెట్ బ్యాక్ వదిలేసి అయితే కాస్ట్ ఎస్టిమేషన్ వేయట్లేదు, ఎందుకంటే మన దగ్గర ప్లాన్ లేదు కాబట్టి. అదేవిధంగా వచ్చిన అమౌంట్ని ఒక స్క్వేర్ ఫీట్ డివైడ్ చేద్దాం, ఒక స్క్వేర్ ఫీట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 570 నుంచి 590 బ్యాగులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క బ్యాగ్ ధర అనేది 260 నుంచి 370 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క బ్యాగ్ ధర అనేది 320 రూపాయలు అనుకుంటే కనుక ఈ 570 బ్యాగులకు గాను సిమెంట్కి అయ్యే ఖర్చు వచ్చేసి 1,82,400 రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 6 నుంచి 6.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 55,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 60,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 6 టన్నులకు గాను స్టీల్ అయ్యే ఖర్చు వచ్చేసి 3,60,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 130 నుంచి 150 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 2000 నుంచి 2400 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అనేది మనం ఒక్కో టన్ను ధర అనేది 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 130 టన్నులకు గాను 2,60,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ రేటు కాబట్టి ఈ విధంగా అయ్యే అవకాశం ఉన్నది. మీరు కొంచెం ఏరియాస్లో మనకి ఒక టన్ను ధర అనేది 250 నుంచి 300 రూపాయలు కూడా తక్కువలో జరుగుతుంది కాబట్టి ఇసుక అయ్యే ఖర్చులో మీకు అమౌంట్ అనేది కొంచెం సేవ్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకున్న రోబో శాండ్ వచ్చేసి 55 నుంచి 60 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 55 టన్నులకు గాను ఒక 33,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకున్నాం. కంకర వచ్చేసి 20 mm అదేవిధంగా 40 mm అయినా కానీ ఒక 65 నుంచి 70 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 65 టన్నులకు గాను 42,250 రూపాయల వరకు మనకి కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 1500 నుంచి 1600 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 14 రూపాయల నుంచి 22 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1700 రాళ్ళకు గాను ఒక 27,000 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 22,000 నుంచి 23,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఒక్క ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 22,000 ఇటుకలకు గాను 2,20,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. కిటికీలను మేము యూపీఎస్ పెట్టుకున్నా కానీ మనకి G+1 కాబట్టి మాక్సిమం అనేది 10 నుంచి 12 కిటికీలు, 10 నుంచి 12 డోర్లు పెట్టుకోవడం అవకాశం ఉంది కాబట్టి ఈ మొత్తానికి గాను టోటల్గా 2,80,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం టోటల్ గా G+1 అనేది 2500 స్క్వేర్ ఫీట్ పట్టే అవకాశం అనేది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 70 రూపాయలు అనుకుంటే కనుక ఈ మొత్తం టోటల్ గాను 1,75,000 రూపాయల వరకు మనకి టైల్స్ కి లేదా మార్బుల్స్ కి అయినా కానీ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్, అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఆల్ మెటీరియల్ వచ్చేసి మొత్తం ఫైనల్ ఫిట్టింగ్ వరకు 1,80,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది G+1 కి మనకి టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక 65,000 రూపాయల వరకు మనకి ఫాల్ సీలింగ్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి, సేఫ్టీ గ్రిల్ కి టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక 59,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ కి, మెటల్ రైలింగ్ కి, అదేవిధంగా ఎలివేషన్ గ్లాస్ అయినా కానీ చిన్నగా ఎలివేషన్ వచ్చే చిన్న గ్లాస్ అయినా కానీ ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ అనేది 1,70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక టోటల్ గా 20,81,650 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1900 స్క్వేర్ ఫీట్ కనుక స్క్వేర్ ఫీట్ కనుక ప్రజెంట్ అనేది 300 నుంచి 350 రూపాయలకు తీసుకోవడం జరుగుతుంది. మనకి G+1 అనేది 320 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి ఈ 1900 స్క్వేర్ ఫీట్ అనేది 6,08,000 రూపాయల వరకు మనకి తాపీ మేస్త్రికి సెంటరింగ్ వర్క్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి, మట్టి లెవెలింగ్కి, జేసీబీ వర్క్ మొత్తం, అదేవిధంగా లేబర్ వర్క్ కూడా టోటల్ గా మనకి 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఫుటింగ్ నుంచి స్లాబుల వరకు మొత్తం టోటల్ గా ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి టోటల్ గా ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్ గా ఒక 42,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక 90,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 8,57,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మనం ఇందాక చెప్పుకుంటే మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 20,81,650 రూపాయలు. టోటల్ చూసుకుంటే కనుక మనకు వచ్చేసి 29,38,650 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా వేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,93,865 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 32,32,515 రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ మనం స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే కనుక, అంటే ఈ 1900 స్క్వేర్ ఫీట్కి డివైడ్ చేస్తే కనుక ఒక స్క్వేర్ ఫీట్కి అనేది 1701 రూపాయి వరకు అవుతుంది. అంటే మనకి దగ్గర దగ్గర అనేది 1700 రూపాయల వరకు ఒక స్క్వేర్ ఫీట్కి అయ్యే అవకాశం ఉన్నది. G+1 కాబట్టి మనకి ఖర్చు అనేది ఈ విధంగా అవుతుంది. మన వీడియోలో స్టార్టింగ్లో చూసినట్టుగా ఇది మనకు వచ్చేసి 900 SFTకి మనం వేయడం జరిగింది. అక్కడ సెట్ బ్యాక్ అయితే ఇవ్వలేదు. అదేవిధంగా సెట్ బ్యాక్ తీసేసి మనకి మ్యాక్సిమం అనేది 100 గజాలు అనేది మనకి 750 నుంచి 800 లోపలే కవర్ అవుతుంది అనమాట. అంటే మీకు ఖర్చు అనేది ఇంకా కొంచెం తగ్గే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ విధంగా ఒక స్క్వేర్ ఫీట్ అనేది 1700 నుంచి 1750 రూపాయల వరకు చూసుకొని మనం ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కాస్ట్ ఎస్టిమేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు కనుక ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఉపయోగపడే బిజినెస్ చేస్తున్నా లేదా షాప్ అయినా కానీ మీ వ్యాపార ప్రకటన వరకు మన యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ పేజీలో ఒకసారి చెక్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు.